Prayag Madhaveshwari temple Triveni సంగమం చేరువలో పవిత్ర క్షేత్రంగా పిలువబడుతున్న ప్రయాగ మాధవేశ్వరి దేవాలయానికి దర్శనం నిమిత్తము విచ్చేసి ఉన్నాము. శక్తిపీఠము.
Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే మాధవేశ్వరి దేవి. ఇది ప్రయాగ్రాజ్లో ఉన్న అత్యంత శక్తివంతమైన పీఠాలలో ఇది ఒక శక్తిపీఠం అనమాట. అష్టాదశ శక్తిపీఠాలలో ఇది 14వ శక్తిపీఠం. ఈ శక్తిపీఠం విశేషాలు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే, సతీదేవి శివుణ్ణి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేని దక్షుడు దక్షయజ్ఞం చేసేప్పుడు వాళ్ళకి ఆహ్వానం పంపడు. అయినా సరే తన తండ్రి చేస్తున్న యజ్ఞానికి వస్తుంది సతీదేవి. అక్కడ తనని ఎవరూ పలకరించకుండా శివుణ్ణి అవహేళన చేస్తూ మాట్లాడడం చూసి తమకు జరిగిన అవమానాన్ని తట్టుకోలేని సతీదేవి యోగాగ్నిలో దూకుతుంది. అలా దూకి చనిపోయిన సతీదేవిని చూసిన పరమశివుడు దక్షయజ్ఞాన్ని నాశనం చేయడానికి వీరభద్రుని సృష్టిస్తాడు. వీరభద్రుడు వచ్చి ఆ దక్షయజ్ఞాన్ని అంతా నాశనం చేస్తాడు. అప్పుడు అక్కడ ఉన్న సతీదేవి శరీరాన్ని తన భుజంపై వేసుకుని శివుడు శోకసంద్రంలో మునిగి అక్కడి నుంచి వెళ్తుంటాడు. అప్పుడు ఆ శివుణ్ణి లోక కళ్యాణం కోసం మామూలు స్థితికి తేవాలి అని చెప్పి ఆ శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో ఆ సతీదేవి శరీరాన్ని ముక్కలుగా చేస్తాడు. అలా ఆ శరీరం 101 ముక్కలుగా విడిపోయి శక్తిపీఠాలుగా ఏర్పడ్డాయి. వాటిలో ప్రధానంగా 56 శక్తిపీఠాలుగా, ఆ తర్వాత కాలక్రమంలో 18 అంటే అష్టాదశ శక్తిపీఠాలుగా కొలవబడుతున్నారు. అలా అష్టాదశ శక్తిపీఠాలలో ఇది 14వ శక్తిపీఠం. అయితే ఇక్కడ అమ్మవారి చేతి వేళ్ళు పడ్డ ప్రదేశం అని చెప్పి చెప్తుంటారు. ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉండదు. ఊయల కట్టి ఆ ఊయలనే అమ్మవారుగా భావించి తమ కానుకల్ని ఆ ఊయలలో వేస్తుంటారనమాట. అయితే ఆలోపీదేవి అని ఎందుకు పిలుస్తారో కూడా ఒక కథనం ఉందన్నమాట. అదేంటి అంటే, పూర్వం ప్రయాగ ప్రదేశంలో దట్టమైన అడవి ప్రాంతం ఉండేదట. అక్కడ అమ్మాయిలకు పెళ్లి చేసి డోలీలో ఎత్తుకుని తీసుకెళ్లే వాళ్ళంట. అలా తీసుకువెళ్తున్న సందర్భంలో అప్పుడప్పుడు దొంగలు వచ్చి అక్కడ వారి దగ్గర ఉన్న సొమ్మంతా దోచుకు వెళ్ళేవారంట. అలా ఒకసారి ఒక అమ్మాయి పెళ్లి చేసి తీసుకెళ్తుండగా ఆ అమ్మాయి అమ్మవారిని ప్రార్థించిందంట. అప్పుడు ఆ దొంగలు వచ్చి డోలీలో చూడగా అక్కడ ఏ అమ్మాయి కనపడదంట. ఆ అమ్మాయిని అమ్మవారే కాపాడారని, మాయం చేశారని చెప్పి అప్పటి నుంచి ఆలోపీదేవిగా పిలువబడుతుందన్నమాట. అయితే అక్కడ ఏ శుభకార్యం చేసినా ఆ ఆలోపీదేవిని ప్రార్థించిన తర్వాతే వారు శుభకార్యం మొదలు పెడతారట. ఇవండి మాధవేశ్వరి దేవి శక్తిపీఠం యొక్క వీడియో విశేషాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.